హాయ్ అండి, ఈరోజు వీడియోలో నేను పచ్చి పులుసు చేస్తున్నానండి. ఈ పచ్చి పులుసు వెరైటీగా చేస్తున్నాను. ఈ విధంగానే ఎవరన్నా చేసేవాళ్ళు ఉంటే నా కమెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మోస్ట్లీ అయితే తెలంగాణలో చింతపండుతో మాత్రమే చేస్తారు నాకు తెలిసినంత వరకు. ఇప్పుడు నేను చేసే పచ్చి పులుసు వచ్చి ఎక్కువ ఆంధ్ర సైడ్, రాయలసీమ సైడ్ అయితే ఎక్కువ చేస్తారండి. ముఖ్యంగా సంక్రాంతి ఫెస్టివల్ రోజు, భోగి పండుగ రోజు అయితే పులగమన్నము ఈ పచ్చి పులుసులో బెల్లం కూడా వేసి చేస్తారు. కానీ నేను ఇందులో బెల్లం వేయట్లేదు. సో ఒక్కసారి ఇలా చేస్తే చాలా హెల్తీగా ఉంటుంది. పచ్చి పులుసు మామూలుగా మనం చేసే పచ్చి పులుసులో ఓన్లీ చింతపండు ఉంటుంది, దానివల్ల విటమిన్స్ ఏమీ రావండి. సో పల్లీల వల్ల ప్రోటీన్స్ అనేవి ఉంటాయి, హెల్తీ ఉంటుంది, టేస్టీ ఉంటుంది. పిల్లలకు ఒక్కసారి ఈ టేస్ట్ చూపిస్తే వాళ్ళు అస్సలు వదలరు. నేను ఒక 2 పిడికెళ్ళ పల్లీలు తీసుకున్నాను. వాటిని చక్కగా సిమ్లో ఫ్రై చేసుకొని మంచిగా ఇలా నలిపితే చల్లగైన తర్వాత మొత్తం పొట్టు మొత్తం వచ్చేస్తుంది. పల్లీలు వచ్చి మనము చిక్కగా, మరీ చిక్కగా కావాలంటే చిక్కగా చేసుకోవచ్చు. క్వాంటిటీని బట్టి మనకు టేస్ట్కి తగినట్టు తీసుకోవచ్చండి. నేను 4 మెంబర్స్కి ఒక 2 పిడికిళ్ళ పల్లీలు అయితే కరెక్ట్గా సరిపోతుంది. పల్లీలు కొంచెము తొందరగా చిక్కపడేస్తాయి. సో మనము కొంచెం తక్కువ తీసుకోవడమే బెటరు. పులుసు కాబట్టి కొంచెం పులుసులాగా ఉంటే బాగుంటుంది. సో నేను మంచిగా పొట్టు మొత్తం తీసేసి మిక్సీలో వేసుకొని ఈ విధంగా పౌడర్ చేసుకోవాలి. ఓన్లీ పల్లీలు మాత్రమే వేయాలండి. పల్లీలతో నేను ఏమీ వేయలేదు, ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి ఇలా ఏం వేయలేదు. ఓన్లీ పల్లీలతోనే పౌడర్ చేసుకోవాలి. సో మిక్సీ పట్టిన పల్లీల పౌడర్ని ఒక గిన్నెలోకి వేసుకున్నానండి. తర్వాత నేను పచ్చి పులుసు చేసే ఒక హాఫ్ అన్ అవర్ ముందే మనము హాట్ వాటర్ కానీ గోరువెచ్చని వాటర్లో చింతపండుని నానబెట్టుకోవడం వల్ల రసం అనేది ఎక్కువగా వస్తుంది, ఫాస్ట్గా వస్తుంది. సో నానబెట్టిన చింతపండును ఒక స్ట్రైనర్లో వడగట్టి ఆ రసాన్ని మొత్తము ఒక గిన్నెలోకి వేసుకోవాలి. పల్లీలు పౌడర్ ఏ గిన్నెలో వేసామో అందులోనే ఈ రసం కూడా వేసుకోవాలి. తర్వాత పిప్పి మొత్తం ఈ విధంగా వచ్చేస్తుంది వడగట్టుకోవడం వలన. సో నేను ఇప్పుడు అందులో కరివేపాకు వేస్తున్నాను. కరివేపాకు వేయడం వల్ల పచ్చి పులుసే కాదండి, రసంలో కూడా మనము రసం టమాటాలు వేసి పిసికేటప్పుడు కరివేపాకు వేయడం వల్ల మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. తర్వాత తగినంత కారం వేసుకోవాలి. తర్వాత కొంచెం ఉప్పు వేసుకోవాలండి.
చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. వితిన్ 10 to 15 మినిట్స్లో ఇది అయిపోతుంది. సో పల్లీలు వేయించుకొని చింతపండు నానబెట్టుకోవడం ఒకటే దీనికి చేయాల్సిన పని, దానికి కొంచెం టైం పడుతుంది కదా. సో తర్వాత నేను మంచిగా అంతటిని చేతితో బాగా మిక్స్ చేస్తున్నాను. చేతితో మిక్స్ చేయడం వల్ల ఏంటంటే మంచిగా మిక్స్ అవుతుందండి. ఆ పల్లీలు అనేవి పౌడరు అది అక్కడక్కడ గడ్డలు కట్టి ఉంటుంది. సో మనం మంచిగా చేతితో కలుపుకోవాలి. దీనికి ఒక్క ఆనియన్ని నేను చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకున్నాను. సూపర్ టేస్ట్ ఉంటుందండి. వేడివేడి అన్నంలో ఈ పచ్చిపులుసుకి కొంచెం రేషన్ బియ్యం అయితే మంచిగా ఉంటుంది. సో రేషన్ బియ్యం అప్పుడప్పుడు వేడిగా వండుకొని ఇది వేసుకొని పక్కన అంచుకు ఏమన్నా మజ్జిగ మిరపకాయలు కానీ వడియాలు కానీ ఇటువంటివి పెట్టుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఆంధ్రాలో కూడా ఎక్కువ రాయలసీమ సైడ్ అయితే ఈ విధంగా చేస్తారు. ఇది అమ్మమ్మల రెసిపీ కూడా అండి, వాళ్ళకు కూడా తెలిసే ఉంటుంది. ఇది నాకు మా అమ్మ నేర్పించింది. నాకు కూడా పచ్చి పులుసు అంటే మామూలుగా చింతపండుతోటి తెలిసిందే నాకు ఐడియా ఉంది. సో నేను యూట్యూబ్లో కూడా చూశాను చాలా వీడియోస్లలో అన్ని చింతపండుతో చేసినవి, ఇంకా అందులో వెరైటీస్ వెరైటీస్ ఉన్నాయి. సో ఈ విధంగా అయితే చేసి చూడండి. తర్వాత మంచిగా మిక్స్ చేసుకొని నేను కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ అయితే సరిపోతుంది. కొంచెం ఆనియన్స్ ఎక్కువగా తినేవాళ్ళు ఇంకొక ఉల్లిపాయ వేసుకోవచ్చు. పచ్చిది అలానే వేసుకోవాలి, ఫ్రై ఏం అవసరం లేదు. తర్వాత వీటిని కూడా మంచిగా మనం మిక్స్ చేసేసుకొని, కావాలంటే మీరు ఒక స్పూన్తో అయినా కలుపుకోవచ్చు. నేను చేత్తో అయితే అంతా మంచిగా మిక్స్ చేసుకోవచ్చు. నాకు కన్వీనియంట్గా చేత్తోనే ఉంది కాబట్టి నేను చేత్తోనే కలిపాను. నేను టేస్ట్ చేస్తున్నానండి. ఉప్పు చూసుకోవాలి కదా, ఉప్పు సరిపోయిందా లేదా అని టేస్ట్ చేస్తున్నాను. ఉప్పు సరిపోకపోతే ఇంకొంచెం వేసుకోవచ్చు. నాకైతే పర్ఫెక్ట్ టేస్ట్ అయితే వచ్చింది, పర్ఫెక్ట్గా సరిపోయింది సాల్ట్ కూడా. ఇప్పుడు నేను దీనికోసము పోసేస్తున్నాను. స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఆవాలు, జీలకర్ర, కొంచెం ఇంగువ, కరివేపాకు, ఎండుమిర్చి. నేను వెల్లుల్లి ఎక్కువగా వేయనండి, ఎందుకంటే మనము పప్పుచారు కానీ పప్పు కానీ మామూలుగా వెల్లుల్లి కారం చేస్తే అందులో వేస్తాను, కానీ ఆ ఫ్లేవర్ అంతా ఎక్కువ అయిపోయి ఘాటుకు పిల్లలు సరిగా తినరు. సో నేను ఎక్కువగా ఉల్లిపాయలు ఇవి వెల్లుల్లి అనేది వేయను. సో ఆ పోపుని ఇందులో వేసేసుకుంటే సరిపోతుంది. మనం పచ్చి పులుసుని ఏమి స్టవ్ మీద పెట్టి మరిగియాల్సిన అవసరం లేదండి. దాన్ని మరిగించడం వల్ల అది ఇంకా ఇందులో పల్లీలు వేసాం కాబట్టి ఆ టేస్ట్ మొత్తం పోతుంది. సో అంతే అండి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు.
పెద్ద శ్రమ ఏమీ ఉండదు దీనికి, ఎవరైనా చేసేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి. మీరు ఒకసారి ఈ రుచికి మరుగుతే ఈ రుచిని అస్సలు విడిచిపెట్టరు, అంత టేస్ట్గా ఉంటుంది. సరైన పర్ఫెక్ట్గా చేసుకుంటే. పచ్చి పులుసు ఏముంది, అందరూ చేసేదే కదా అని అనుకోవచ్చు. అందరూ చేస్తారు, కానీ ఒకరొకరు డిఫరెంట్ స్టైల్స్లో చేస్తూ ఉంటారు. అలా అంటే యూట్యూబ్లో అన్నీ ఎన్నో అసలు చేసినవి ఉన్నాయి, అవే మళ్ళీ డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తూ ఉంటాం కదండి. సో నేను ఈ విధంగా నేను చేసే స్టైల్లో చేశాను. రేషన్ బియ్యం అండి ఇవి. మంచిగా వేడివేడిగా అన్నం అయింది, మా పిల్లలకు పెడుతున్నాను నేను. సో పచ్చిపులుసు వేసి, ఈ పచ్చిపులుసు మనము ఒత్తుగా మంచిగా పిల్లలకు వేసి పెట్టచ్చండి. మామూలుగా మనం కూరలు పిల్లలకు కొంచెం ఎక్కువగా పెడితేనే బాగుంటుంది. సో నేను టేస్ట్ చేస్తున్నాను ఫస్ట్. సో ఇదైతే చాలా బాగుంది. మీ సపోర్ట్ అనేది నాకు చాలా ముఖ్యమండి. నేను ఏదో చిన్న చిన్న ప్రయత్నాలు చేస్తున్నాను. నాకు ఒక సలహా కానీ ఇంకా ఎలాంటి వీడియోస్ తీస్తే బాగుంటుందో నాకు కమెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.